హాయ్ ఫ్రెండ్స్, మా జొన్న రొట్టెలు ఫుల్ వీడియో ఇది చూడండి. పిండిలా రుబ్బుకోవాలి, అప్పుడప్పుడు అది కాలిపోకుండా చూసుకోవాలి. ఇట్లా ఆల్రెడీ కొంచెం కాలిపోయింది, వీడియో స్టార్ట్ చేసినాం, ఇట్లా చేస్తున్నామని చూడండి. ग्वारे रो तो लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। तमार ओड़ी गुड़ा कूरच कुकन करो छा तम, हमार ओड़ी तो इदानु तेलेर सीसीती कररे छा। तमार ओड़ी गुड़ा हाथेती हानु कुकन करो तो एकना कमेंट करो, सरेगा? ఓకేనా మామ? ఏం చెప్పినా అంటే మా బంజారా వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు చేత్తో చేస్తారా ఇట్లా కొబ్బరి నూనె సీసాతోనే ఉత్తుతారా ఇట్లా రొట్టె అనేది చెప్పిన మా భాష వాళ్ళకి అర్థమయ్యేటట్టు. ఇట్లా పొయ్యి మీద చేసుకుంటే మస్తు ఉంటుంది. తినండి, టేస్ట్ చేయండి, చెయ్యండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్యూర్ జొన్నలతోని చేసుకోండి జొన్న రొట్టెలు. చూడండి రొట్టె చూడండి మొత్తం ఎట్లుందో, కిర్రు కిర్రు అంటే సన్నగా. ఓకే, అప్పుడప్పుడు కరకర అంటది.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
ఓకే, అప్పుడప్పుడు కరకర అంటది. ఇట్లా రుద్దుకోవాలి, ఇగో చూడండి. అప్పుడప్పుడు ఇట్లా కోళ్ళు కూడా వస్తాయి, కోళ్ళను కూడా ఎల్లగొట్టాలి. షో.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి.
షో. లేదంటే మనమే తింటున్నాం కదా అట్లా. వేరే వాళ్ళ కోసం అయితే ఏం కాదు, తినిపించచ్చు కోళ్ళకి. పిండి ఇంకా అడ్వాన్స్గా ఇట్లా అంటే ఇవి రెండు రెండు రొట్టెలు అన్నట్టు, ఇవి రెండు ఆ ముద్దలకి వెళ్ళి ఇట్లా చేసుకుంటారు. సౌండ్ మాత్రం కోళ్ళ సౌండ్ ఎక్కువ వస్తుందని ఏం ఫీల్ కాకండి ఫ్రెండ్స్. కోళ్ళన్నీ మాయే, కోసినప్పుడు మిమ్మల్ని కూడా పిలుస్తాం, ఓకేనా? సుడో చేస్తాం.
ఇంకో విషయం తెలుసా? ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
సార్, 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 ఏంటి సార్ అది?
Wait, wait. నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
అప్పుడు వీడియో చేస్తా. సోడోయి కరో బాయ్ అని అంటారు చూడు, అట్లా సోడోయి చేద్దాం. చూడండి, స్టార్ట్. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇది ఇట్లా వాటర్ పోసుకొని వేడి నీళ్ళతోటి, వేడి నీళ్ళతోనన్నా చల్ల నీళ్ళతోనన్నా కలుపుకోవాలి పిండి. ఎక్కువ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకొని ఇట్లా చేసుకొని ఇట్లా అట్లా చేసుకున్న దాని తర్వాత ఇట్లా చేసుకోవాలి. తర్వాత పెంక పెట్టుకోవాలి, తర్వాత కరిపనితో తిప్పాలి. దీంతో తిప్పుకుంటా రొట్టెలు చేసుకుంటా ఇట్లా వేసుకుంటా టపా టపా దాని మీద వేసుకొని మంచిగా నీట్గా చేసుకొని తినాలి. ఓకేనా? మేము కూడా నీట్గానే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నీట్గా అంటే మళ్ళీ మమ్మల్ని కామెంట్ చేస్తారు మీరు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకో వీడియో కూడా పెడదాం. ఏంటిదంటే సోలో ఇది పెడదాం. ఓకే, దీనికి మంచి రీచ్ వచ్చింది అనుకో పెడదాం అది కూడా. ఓకే, మీకు తెలుగులో కావాలో హిందీలో కావాలో కామెంట్ చేస్తే దాన్ని బట్టి పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఇస్తేనే మేము మంచి మంచి వీడియోలు చేస్తాం. ఇంకా మా అయితే ఈ ఛానల్ని కుకింగ్ కింద మారుద్దామన్నా మారుద్దాం. ఓకే, చూడండి, కాలిపోకుండా తీసేయాలి, తిప్పాలి, దాన్ని 2 సార్లు తిప్పాలి అటు ఇటు. మళ్ళా ఇది మూడోసారి ఇంకో రౌండ్ తిప్పుకుంటే కథం తీసేయాలి. ఆల్రెడీ గంధారిచ్చ గంధారిచ్చ అంటే వాసన వస్తా. అయ్యో మర్చిపోయినా, తేలు నూనె కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఒత్తినప్పుడు డబ్బాకు రుద్దుకోవాలి, తేలు అంటారు, ఆ తేలు పెట్టుకొని రుద్దుకోవాలి అట్లా. మళ్ళీ వేడికి ఈడ చెమటలు కారుతాయి, ఈడ పొయ్యి పక్కన కూర్చున్నంటారు కదా, కూర్చున్నప్పుడు చెమటలు కారుతాయి. ముఖం ఊకే తుడుచుకోవాలి, లేదంటే ఆ బాడీలో పడుతుంది.
ఏసీ పని చేస్తలేదు మామ.
వాటర్ పోయలేదేమో.
ఊరు నా కొడక, అది ఏసీరా, నైటే పోసుంటారు.
అట్నే తినుడు అవుతుంది రొట్టె, చెమట అంతా రొట్టె మీద పడ్డా అనుకో అట్నే తినుడు అవుతుంది మళ్ళా. మీ ఇష్టం మరి. ఓ టవల్ కూడా పక్కన పెట్టుకొని రొట్టెలు చేసుకోరు వేడికి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను మరి, సపోర్ట్ చేయండి.
खत्म, bye bye, tata, good bye, गया.